చెబుతూ ఉంటారు. కాబట్టి ఆ రావణ కాష్టానికి సంకేతాత్మకంగా మనం కూడా చెడుని జయించాము, చెడుని సంహరించాము, చెడుని దహించాము అనేటటువంటి ఉద్దేశ్యంతో ఈ bhogi మంట వేస్తాం. అంటే ఈ bhogi అంటే రావణాసురుడు దేనికి సంకేతం అంటే అహంకారానికి సంకేతం, అట్లాగే ఆ ఈర్ష్యకు సంకేతం, ద్వేషానికి సంకేతం. కాబట్టి ఈ bhogi మంట వేయటం అంటే మన అహంకారాన్ని దహించడం అనేది ఇది త్రేతాయుగం నుండి వస్తున్నటువంటి సంప్రదాయం. రావణ సంహారం జరిగినటువంటి సంవత్సరం నుండి ఆ ప్రతి సంవత్సరం కూడా రాముడు ఈ bhogi మంట వేసినట్టుగా మనకి రామాయణం ద్వారా తెలియవస్తున్నటువంటి విషయం. ఇక మూడవది sankranthi పండక్కి bhogi పండుగకి ఈ మన ద్వాపర యుగానికి సంబంధం ఏమిటంటే, కృష్ణ పరమాత్మ ప్రతి సంవత్సరం కూడా అక్కడ ఉన్నటువంటి గోపాలకులందరూ కూడా ఆ గోవర్ధన పర్వ ఈ ఇంద్రుడికి పూజ చేసేటటువంటి వాళ్ళట. చక్కగా పంటలన్నీ వచ్చేటటువంటి సమయం sankranthi సమయం. చక్కగా పశువులన్నీ కూడా ఆనందంగా ఉండి అవన్నీ ఈని చక్కగా పాలిచ్చేటటువంటి సమయం sankranthi సమయం. ఆ సమయంలో ఆ గోపాలకులందరూ కూడా కలిసి దేవేంద్రుడికి పూజ చేసేవాళ్ళట. కానీ కృష్ణ పరమాత్మ చెప్పాడు, ఇంద్రుడికి పూజ చేయటం ఏమిటి, కంటికి కనపడినటువంటి ఇంద్రుడికి కాదు, మనందరికీ కనబడేటటువంటి గోవర్ధన పర్వతానికి మనం పూజ చేద్దాం. గోవర్ధన పర్వతం మీద ఇన్ని రకాలైనటువంటి పచ్చిక బయళ్ళు ఉండబట్టి మన పశువులన్నీ కూడా చక్కగా తిని ఆనందంగా మనకి పాలిస్తున్నాయి. అట్లాగే గోవర్ధన పర్వతం యొక్క పాదభాగమైనటువంటి భూమి సస్యశ్యామలంగా మనం పంటలు పండించడానికి మనకు చక్కగా ఉండి పంటలన్నీ పండి మన ఆకలిని తీరుస్తుంది. కాబట్టి మనం గోవర్ధన పర్వతాన్ని పూజ చేద్దామని కృష్ణుడు చెప్తే, కృష్ణుడి యొక్క ఆజ్ఞను అనుసరించి గోపాలకులందరూ కూడా గోవర్ధన పర్వతాన్ని పూజించారు. కాబట్టి ఈ గోవర్ధన పర్వతం పూజ జరిగినటువంటి రోజే ఈ bhogi పండుగ. అందుకే గోవర్ధన పర్వతానికి సంకేతంగా మనం ఏం చేస్తామంటే ఇంటి ముందు ముగ్గులు వేసి ముగ్గుల మీద మనం గొబ్బెమ్మలు పెడతాం. వాస్తవంగా గోవర్ధన పర్వతం ఏమిటండి అన్నారు. గోవర్ధన పర్వతం అంటే గో సంపదను వృద్ధి చేసేటటువంటి పర్వతం అన్నారు. ఇంతేకాకుండా హిందీలో ఒక మాట అన్నారు, గోవర్ధన్. గోబర్ అంటే ఆవు పేడ. ఆవు పేడతో ఏర్పడినటువంటి పర్వతం కాబట్టి దాన్ని గోవర్ధన్ పర్వతం అన్నారు. ఆ గోవర్ధన పర్వతానికి సంకేతాత్మకంగా మనం ఇంటి ముందు గొబ్బెమ్మలు పెడతాం. అయితే ఈ గొబ్బెమ్మల వెనకాల కూడా ఒక శాస్త్రం ఉందండి. మధ్యలో పెట్టినటువంటి గొబ్బెమ్మ గోవర్ధన పర్వతానికి సంకేతం, దాని ప్రక్కన పెట్టినటువంటి గొబ్బెమ్మ గోమాతకు సంకేతం, దాని చుట్టూ పెట్టినటువంటి గొబ్బెమ్మలు గోపికలకు సంకేతం, గోపాలకులకు సంకేతం. అందుకే sankranthi పండుగ రోజు ఉదయం పూట పెట్టినటువంటి గొబ్బెమ్మలతో పాటు సాయంకాలం పూట కూడా గొబ్బెమ్మల్లో తల్లి గొబ్బెమ్మ అని మధ్యలో గొబ్బెమ్మను పెట్టి దాని చుట్టూ అనేకమైనటువంటి గొబ్బెమ్మలను పెడతారు. ఇది దేనికి సంకేతం అంటే మధ్యలో ఉన్నటువంటి గొబ్బెమ్మ కృష్ణుడితో సమానం, చుట్టూ ఉన్నటువంటి ఆ గొబ్బెమ్మలన్నీ కూడా గోపికలతో సమానం, కృష్ణుడి యొక్క అష్టభార్యలతో సమానమని శాస్త్రం చెప్పారు. ఇది ద్వాపర యుగంలో మొదలైనటువంటి సంప్రదాయం. ఇక కలియుగంలో ఉన్నటువంటి సంప్రదాయం ఏమిటంటే విష్ణు చిత్తుడు అనేటటువంటి ఒక మహానుభావుడు, పరమాత్మ యొక్క భక్తుడు, కుండిన నగరం అనేటటువంటి చోట ఉండి ఆయన నిరంతరం కూడా విష్ణు పూజ చేసేటటువంటి వాడు. విష్ణు చిత్తుడు అనేటటువంటి ఆ పేరు ఆయనకు ఎలా వచ్చిందంటే, చిత్తము అంటే మనస్సు. ఆ మనస్సు నిండా ఎప్పుడు ఆయనకి విష్ణువే ఉంటాడు, ఆయనకి వేరే ఆలోచనే ఉండేది కాదు. జిహ్వే కీర్తయ కేశవం పురరిపో చేతోభజ పాణిత్వంచ సమర్చయ అచ్యుత కదా శ్రోత్రద్వయం త్వం శృణు అని ఆయన చేత్తో ఏ పని చేసినా విష్ణు యొక్క ఆరాధనగానే భావించేవాడు. కంటితో ఏ దృశ్యాన్ని చూసినా చూచినటువంటి ఆ దృశ్యం విష్ణువుగానే భావించేవాడు. ఇక మాట ఏ మాట మాట్లాడినా హరిగానే, హరినామంగానే ఆయన భావించేవాడు. ఆయన నడకగా ఎక్కడ నడుస్తున్నా ఎక్కడికి వెళుతున్నా విష్ణుమూర్తి చుట్టూనే ప్రదక్షిణ చేస్తున్నట్టుగా భావించేవాడు. అటువంటి చిత్తమునందు విష్ణువుని స్థిరంగా ప్రతిష్ఠ చేసుకున్నటువంటి ఆ మహానుభావుడికి విష్ణు చిత్తుడు అనేటటువంటి పేరు వచ్చింది. అటువంటి విష్ణు చిత్తుడు ఒకనాడు ఆ విష్ణుమూర్తి యొక్క పూజ కోసం తులసీ దళాలు పరిగ్రహించాలి అని తులసీ దళాలు కోస్తున్నటువంటి సమయంలో తులసి యొక్క మొదటి భాగంలో ఒక పండంటి ఆడ శిశువు యొక్క ఏడుపు వినిపించింది. ఆ ఏడుపు వినించి వినిపించి ఆ పిల్లని దగ్గరకు తీసుకున్నాడు. అతనికంటూ భార్య పిల్లలు ఎవరు లేరు, ఎందుకంటే అతను బ్రహ్మచారి. అతని వెనకాల కూడా ఒక కథ ఉందండి. సాక్షాత్తు గరుత్మంతుడే విష్ణు చిత్తుడుగా ఆవిర్భవించాడు. ఎట్లా అన్నారు, ఒకానొక సందర్భంలో వరాహమూర్తిగా విష్ణుమూర్తి ఆవిర్భవించినప్పుడు ఆయనకు బ్రహ్మాండమైనటువంటి సేవ చేశాడు గరుత్మంతుడు. గరుత్మంతుడిని విష్ణుమూర్తి అన్నట్ట, గరుత్మంతా నీకు ఏ వరం కావాలో కోరుకో అన్నట్ట. నిరంతరం నిన్ను వహించేటటువంటి వాడిని స్వామి నేను, నాకు ఏ కోరిక ఉంటుంది? ఎందుకంటే ఇవాళ మనం తిరుమల వెళ్ళినా సరే దేవాలయంలోకి ప్రవేశించిన తర్వాత మొట్టమొదట మనకి ఎవరి దర్శనం అవుతుందంటే గరుత్మంతుడి దర్శనమే అవుతుంది. తరువాత మాత్రమే వెంకటేశ్వర స్వామిని మనం దర్శిస్తాం. ఏమన్నా అవునా కాదా? అవునా కాదా? మీరందరూ ఉత్సాహంగా ఉంటే, మీరు వినటానికి మీకు ఆసక్తి ఉంటే చెప్పడానికి నాకు ఆ శక్తి వస్తుంది. యథార్థం చెప్పాలంటే నేను రెండు రోజుల నుండి జ్వరంతో బాధపడుతున్నా, నా కార్యక్రమాలన్నీ వదులుకున్నా. నేను రాను అంటే కృష్ణ గారు బాధపడతారు కాబట్టి కృష్ణ గారి మీద ప్రేమతో ఇంజక్షన్ చేయించుకొని మీ దగ్గరకు వచ్చా. మీరందరూ చక్కగా ఉత్సాహంగా విన్నారనుకోండి, చాలా ఆనందం. ఎందుకంటే మా గురువు గారు ఒక మాట చెప్తారు, చప్పట్లు కొట్టాలట జనాలు, చప్పట్లను బట్టి మన శబ్దం అర్థమవుతుందట. కొన్ని చప్పట్లు నాయన ఇక చాలు నువ్వు ఆపితే మేము ఇంటికి వెళ్తామని కొడతారట. కొన్ని రకాల చప్పట్లు మనం చెప్పేటటువంటి మాటకు ఆనందాన్ని పొంది వాళ్ళు చప్పట్లు కొడతారట. కాబట్టి ఒకసారి మీరు చప్పట్లు కొడితే మీరు ఎందుకు చప్పట్లు కొడుతున్నారో నాకు అర్థమవుతుంది. చాలామంది తిరుమల వెళ్ళారు కదండి.
తిరుమల వెళ్ళారు కదా, బంగారు వాకిట్లో గుండా మనం ప్రవేశిస్తాం. ప్రవేశించి అక్కడి నుండి కుడి చేతి వైపు తిరగగానే ఒక చక్క ర్యాంప్ ఏర్పాటు చేస్తారు. ఆ ర్యాంప్ ఎక్కేటటువంటి సందర్భంలో కుడి చేతి వైపుకు చూడగానే గరుత్మంతుడు కనిపిస్తాడు. మన సంప్రదాయం ఎంత గొప్పది అంటే, ఏ దేవతామూర్తి దగ్గరికి మనం వెళ్ళినా ఆ దేవతామూర్తిని వహించేటటువంటి వాహనాన్ని మనం ముందుగా దర్శిస్తాం. ఉదాహరణకి మనం శివాలయానికి వెళితే మొట్టమొదటిగా దర్శించేది ఎవరిని అంటే నందీశ్వరుని మనం దర్శిస్తాం. నందీశ్వరుని ఎందుకు దర్శించాలి అంటే పరమాత్మ యొక్క సేవలో పరమాత్మ యొక్క దర్శనాన్ని నిరంతరం చేసుకుంటూ నందీశ్వరుడు తన చూపుని పక్కకి తిప్పకుండా పరమాత్మ వైపే చూస్తూ ఉంటాడట. తన భక్తుడు ఆర్తితో ప్రేమతో చూసేటటువంటి చూపుని పరమాత్మ నిరంతరం కూడా పరిగ్రహిస్తూ ఆయన కూడా తల పక్కకి తిప్పడట. అందుకే మన సంప్రదాయంలో ఏం చెప్పారంటే శివాలయంలోకి వెళ్లే ముందు నంది దగ్గరికి వెళ్ళి నమస్కారం చేయాలి. నందీశ్వర నమస్తుభ్యం సాంబానంద ప్రదాయక సదాశివస్య సేవార్థం అనుజ్ఞాం దాతుమర్హసి అని నంది దగ్గరికి వెళ్ళి నమస్కారం చేసి, నందీశ్వరుడు అలా చక్కగా కూర్చుని ఉన్నటువంటి భంగిమలో పరమాత్మను చూస్తూ ఉంటాడు కాబట్టి నందీశ్వరుడి యొక్క తోక వెనక భాగంలో ఒక్కసారి అలా తాకి నమస్కారం చేస్తే అప్పుడు నందీశ్వరుడు చకితుడు అవుతాడట. నందీశ్వరుడు చకితుడు అయ్యి ఆయన పక్కకి కదలగానే పరమాత్మ యొక్క దృష్టి కూడా కదులుతుంది. ఆ పరమాత్మ దృష్టి మన మీద పడుతుంది. అప్పుడు మనం నమస్కారం చేయాలని శాస్త్రం. అట్లాగే విష్ణు దర్శనానికి మనం వెళ్ళినప్పుడు మొట్టమొదట మనం గరుత్మంతుడిని దర్శించాలి. గరుత్మంతుడిని దర్శించినప్పుడే మన నమస్కారాన్ని గైకొని గరుత్మంతుడు కళ్ళు తెరిస్తే లోపల ఉన్నటువంటి పరమాత్మ కళ్ళు పెద్దవిగా చేసి మన వైపు చూస్తాడనే సంప్రదాయం. కాబట్టి గరుత్మంతుడిని అడిగేట విష్ణుమూర్తి నీకు ఏ వరం కావాలో కోరుకో అని. అప్పుడు గరుత్మంతుడు చెప్పేట, నాకే వరం అక్కర్లేదు స్వామి, కానీ నీవు ఇస్తానంటున్నావు కాబట్టి ఇస్తానన్నప్పుడు తిరస్కరించడానికి వీల్లేదు. ఎందుకంటే మన సంప్రదాయంలో కూడా కొన్ని కొన్ని ద్రవ్యాలు ఎవరైనా ఇస్తానంటే మనం వద్దనకూడదుట. ఉదాహరణకి తాంబూలము, పండ్లు, పుష్పాలు, అలాగే భగవంతుడి యొక్క ప్రసాదం, పసుపు కుంకుమలు, గాజులు మొదలైనటువంటి మంగళ ద్రవ్యాలు, దీనితో పాటు భోజనం. ఎవరైనా భోజనం పెడతామన్నారనుకోండి, దాన్ని అవకాశం ఉన్నంత వరకు తిరస్కరించకూడదు. భోజనాన్ని తిరస్కరిస్తే అన్నం శాపాన్ని ఇస్తుందని కూడా మనకు పురాణంలో చెప్పబడేటటువంటి విషయం. కాబట్టి గరుత్మంతుడు కూడా ఆ వరాన్ని కాదనకుండా ఆయన అడిగట, స్వామి ఏదో ఒక యుగంలో నీ కాళ్ళు కడిగి కన్యాదానం చేసేటటువంటి యోగ్యతను నాకు ప్రసాదించు స్వామి అని గరుత్మంతుడు అడిగితే, గరుత్మంతుడు కోరినటువంటి వరాన్ని స్వామి అనుగ్రహిస్తే ఆ కాళ్ళు కడిగేటటువంటి ఆ వరాన్ని, ఆ కోరికను ఆయన తీర్చుకోవడం కోసం విష్ణుచిత్తుడిగా గరుత్మంతుడు ఆవిర్భవించాడు. గరుత్మంతుడికి ఆ విష్ణుచిత్తుడిగా వచ్చినటువంటి గరుత్మంతుడికి తులసి కారణోద్భవ అంటే తులసి చెట్టు మొదల్లో ఒక ఆడపిల్ల జన్మించింది. ఆవిడ సాక్షాత్తు భూదేవి యొక్క స్వరూపం. ఆవిడికి ఈ జరిగినటువంటి కథ అంతా తమిళనాడులో జరిగింది కాబట్టి పూల మొదటి పూల చెట్టు యొక్క మొదటి భాగాన్ని తమిళంలో కోదయి అంటారు.
పూల బంతిని కూడా కోదయ్య అని పిలుస్తారు. ఆవిడికి కోదయ్య అని పేరు పెట్టారు. ఇది సంప్రదాయంలో మన వ్యవహారంలో, ఎందుకంటే పేర్లన్నీ కూడా మనం పిలవగా పిలవగా అనగా అనగా మారిపోతూ ఉంటాయి. ఉదాహరణకి సత్తెన్నపల్లి సత్తెనపల్లిగా మారినట్టు, గుంటలూరు గుంటూరుగా మారినట్టు, ఆ కోదయ్య అనే పేరు కూడా గోదా అనేటటువంటి పేరుగా మారిపోయింది. ఆ గోదాదేవి విష్ణుచిత్తుడి యొక్క కుమార్తె అవటం వల్ల ఇంట్లో ఎటువంటి వాతావరణం ఉంటే ఉండేటటువంటి పిల్లలు కూడా అట్లానే ఉంటారండి. ఎందుకంటే తండ్రి రాత్రిపూట చోరశిఖామణి గోడలు దూకేవాడైతే పిల్లవాడు కూడా అన్న అన్నదాన అన్నప్రాసన ప్రభృతి వాడు కూడా గోడలు దూకే ప్రయత్నం చేస్తాడు. అందుకే మన సంప్రదాయంలో ఒక మాట చెప్పారు, పిల్లవాడు ఎక్కడైనా సంస్కారం నేర్చుకోవాలి అంటే వాడు ఎక్కడికో బడికి పంపిస్తే వాడికి సంస్కారం రాదు. పిల్లవాడికి మొట్టమొదటి బడి ఏమిటంటే అమ్మ ఒడే మొదటి బడి. అందుకే తల్లులు ఎప్పుడు కూడా సంస్కారవంతంగా ఉండాలి. తల్లులు చక్కగా గర్భవతిగా ఉన్నప్పుడు ఇవాళ రేపట్లో అందరికీ కాలక్షేపం ఏంటండి, ఒక అద్భుతమైనటువంటి వస్తువు ఉంది, భగవంతుడు సృష్టించాడు దాన్ని. అయితే ఈ మధ్యకాలంలో బ్రహ్మదేవుడు కూడా ఆలోచనలో పడ్డంట. ఏమిటా ఆలోచన అంటే, ఈ మధ్యకాలంలో సంవత్సరం పిల్లవాడి దగ్గర నుండి మొదలుపెట్టి ఇంకా సేపట్లో పోయేవాడు దాకా వాడేటటువంటి ఒక వస్తువు ఉందండి. దీన్ని మేము సంస్కృతంలో కర్ణపిశాచి అని పిలుస్తాం. దీన్ని ఎవరు వదిలిపెట్టట్లేదు. గర్భవతిగా ఉన్నటువంటి స్త్రీమూర్తి కూడా ఆవిడ నిరంతరం చక్కగా ఫోన్లు చూస్తూ, యూట్యూబ్లు చూస్తూ, ఆవిడ ఫేస్బుక్లు, ఇన్స్టాగ్రాములు అవన్నీ వేలుతో ఆవిడ పైకి రుద్దుతూ ఉంటుంది. కాబట్టి పిల్లవాడు కూడా పుట్టగానే వాడు కూడా ఈ మధ్య ఏడుస్తూ చేతులు పైకి అంటున్నాడు. ఇక వాడు ఏడు పాపాలంటే ఏం చేయాలండి అన్నారు. పూర్వపు రోజుల్లో తల్లులు చక్కగా వాడికి బ్రహ్మాండమైనటువంటి లాలిపాటలు పాడేవాళ్ళు. ఆ లాలిపాటలు కూడా ఏ పాటలు పడితే ఆ పాటలు పాడేవాళ్ళు కాదండి. వచ్చినటువంటి పిల్లవాడు ఎవరంటే సాక్షాత్తు వైకుంఠవాసుడైనటువంటి శ్రీమన్నారాయణమూర్తి నా గర్భవాసాన జన్మించాడు అనేటటువంటి అద్భుతమైనటువంటి భావంతో తల్లి ఎంత చక్కటి లాలిపాట పాడేదండి. జోచ్యుతానంద జోజో ముకుంద లాలి పరమానంద రామగోవింద, వచ్చినటువంటి వాడివి నీవు సామాన్యుడివిరా, వైకుంఠవాసుడైనటువంటి శ్రీమన్నారాయణమూర్తి అంశతో నా గర్భవాసాన జన్మించావురా, నీవు జన్మించకపోతే నాకున్నటువంటి ఈ జన్మకు సార్థకత లేదురా. ఎక్కడికైనా వెళ్ళి ఎవరైనా తాంబూలం ఇవ్వాలన్నా కూడా ఈవిడ తల్లి కాలేదు, గొడ్డుపోతేనే నాకు తాంబూలం కూడా ఇచ్చేవాడు కాదు. నిన్ను నేను కని నా మాతృత్వాన్ని నేను నిరూపించుకోకపోతే, నీవు నా గర్భవాసాన జన్మించకపోతే నా అత్తగారింట కూడా నాకు విలువ ఉండేది కాదు. పిల్లలు లేనటువంటి తల్లి, పిల్లలు లేనటువంటి స్త్రీమూర్తిగా నన్ను తిరస్కరించేవాళ్ళు. నా భర్తతో పాటు నేను ఎక్కడికైనా వెళుతూ ఎవరికైనా ఎదురొచ్చినా కూడా గొడ్డుపోతు ఎదురొచ్చింది అంటారు. అటువంటి నా జన్మను నీవు సాక్షాత్తు వైకుంఠవాసుడి యొక్క అంశగా జన్మించి నన్ను చరితార్థం చేశావురా అని తల్లి కృతజ్ఞతాపూర్వకంగా మాయ ఎరుగునటువంటి ఆ పిల్లవాడికి మాయాతీతుడైనటువంటి మాధవుడిగా భావించి జో అచ్యుతానంద జోజో ముకుంద అని లాలిపాట పాడేదండి. అక్కడ ఎంత అద్భుతమైనటువంటి కాల్పనిక అంటే, నాలుగు వేదాలు గొలుసుగా ఆవరించి. చూడండి ఎంత గొప్ప మాట మన లాలిపాటలో. ఆ ఉయ్యాలకు కట్టినటువంటి నాలుగు గొలుసులు ఏమిటంటే నాలుగు వేదాలు అన్నారు. అట్లాగే తొట్టి ఏమిటండి అన్నారు, అలగు బ్రహ్మాండంబు తొట్టి గావించి. నీవు ఎక్కడున్నావురా నీవంటే శ్రీమన్నారాయణమూర్తి ఎంత బ్రహ్మాండమైనటువంటి ప్రళయం వచ్చినప్పుడు కూడా ఆయన వటపత్రశాయిగా దర్శనాన్ని ఇచ్చేట కల్పాంతంలో. కాబట్టి నీవు పడుకున్నటువంటి ఉయ్యాల ఏమిటంటే ఈ బ్రహ్మాండమే ఒక ఉయ్యాల అని చెప్పి తల్లి అద్భుతమైనటువంటి లాలిపాట పాడేది. అంటే వాడికి వేదాంతాన్ని, ఆధ్యాత్మికతను, దైవ చింతనను తల్లి బాల్యంలోనే నూరిపోసేది. కానీ వాళ్ళు ఏం చేస్తున్నారు, పిల్లవాడు ఏడవగానే వాడికి ఏదో యూట్యూబ్ పెట్టి వాడి చేతికి ఇస్తున్నారు. అందుకే వాడు ఆరో నెలలో అన్నప్రాసంలో రకరకాల వస్తువులకు బదులు వాడు ఏం పట్టుకుంటున్నాడంటే సెల్ ఫోన్ పట్టుకుంటున్నాడు. ఇంకా నేను ఏదో ప్రవచనంలో మిమ్మల్ని రంజింపజేయాలని చెప్పట్లేదండి. కొంతమంది పిల్లల్ని చూస్తే ఎంత ఆశ్చర్యంగా అనిపిస్తుందంటే తొమ్మిది నెలల పిల్లాడు, పది నెలల పిల్లాడు, సంవత్సరంలో పిల్లాడు, వాడు మొబైల్ ఏది మొబైల్లో వాడికి ఏం కావాలో పెట్టుకుండే అంత స్థాయికి వాడు వచ్చాడు. టీవీల్లో వాళ్ళకి ఏం కావాలో రిమోట్ ఆపరేట్ చేసేటటువంటి పరిస్థితి, అంత చైతన్యం ఉన్నటువంటి పిల్లల్ని నేను చూశాను. అంటే గర్భవతిగా ఉన్నటువంటి తల్లి ఏ పని చేస్తే పిల్లలు అదే పని చేస్తారు. ఇది ఇవాళ జరుగుతున్నటువంటి విషయం కాదు. పూర్వపు రోజుల్లో మనకి కృతయుగం సమయంలో తల్లి అయినటువంటి లీలావతి ఆ నారద మహాముని ఆశ్రమంలో ఉంటే ఆ గర్భవతిగా ఉన్నటువంటి వాళ్ళు మంచి మాటలు వినాలి, మంచి కథలు వినాలి అనేటటువంటి ఉద్దేశ్యంతో లీలావతికి తండ్రి సమానమైనటువంటి నారద మహాముని హరి కథలను చెబితే ఆ తల్లి గర్భవతులకు నిద్ర సహజం. ఎందుకంటే ఇవాళ రేపట్లో మంచి కథలు చెప్పేటప్పుడు, పురాణాలు చెప్పేటప్పుడు చాలామంది నిద్రపోతూ ఉంటారు. ఎందుకంటే పురాణాలకు నిద్రకు చాలా దగ్గర సంబంధం ఉంటుంది. ఎందుకంటే మా గురువుగారు ఇంకో మాట చెప్పేవాళ్ళు, నీ పురాణం బాగుందో లేదో తెలియాలంటే కూర్చున్న వాళ్ళలో కనీసం ఒక ఇద్దరైనా కళ్ళు మూసుకున్నారంటే నీ పురాణం బ్రహ్మ. గోదాదేవి కూడా నిరంతరం విష్ణుమూర్తి సేవ, విష్ణుమూర్తి యొక్క నామాన్ని స్మరించడం, విష్ణుమూర్తి పూజ చేస్తూ ఉండడం చేస్తే చేసేది. అటువంటి పిల్లకి యుక్త వయస్సు వచ్చిన తర్వాత ధనుస్సంక్రమణం జరిగినట్టుగా అందంగా లేనటువంటి పూమాలికలు తీసుకెళ్లి ఇచ్చేవాడు ఈ విష్ణు చిత్తుడు. ఇలా కొంతకాలం గడిచిన తర్వాత ఒకానొక సందర్భంలో అర్చకుడు విష్ణు చిత్తుడిని పిలిచి మందలించాట. ఎందుకండి అంటే ఆ వచ్చినటువంటి పూలమాలలో వెంట్రుకలు వచ్చాయిట. అప్పుడు ఆయన చాలా బాధపడ్డాడు. అర్చకుడు మందలించేటప్పటికీ ఒకరోజు వెళ్ళి దూరంగా ఉండి ఆ అమ్మాయికి కనపడకుండా చూశాడు. ఆ అమ్మాయి పూలమాలికలు అల్లుతూ ఉంది కదా, అసలు వెంట్రుకలు ఎక్కడి నుండి వచ్చాయనేటువంటి విషయం చూస్తే, ఎందుకంటే అప్పటి రోజుల్లో ఇవాళలాగా ఆడవాళ్లకు ఈ జుట్టు రాలేటటువంటి పరిస్థితి ఉండేది కాదు. ఎందుకంటే ఇవాళ ఉన్న టెన్షన్స్, ఇవాళ ఉన్నటువంటి ఇబ్బందులు, ఇవాళ మనం తినేటటువంటి తిండిలో ఉన్నటువంటి రసాయనాలు ఆ రోజుల్లో లేవు కాబట్టి జుట్టు రాలటం అంటే ఆ రోజుల్లో గొప్పగానే ఉండేది. కాబట్టి పాలు డబ్బా పాలు పట్టేటటువంటి తల్లులు వేడిగా పాలు కాచి దాన్ని చల్లార్చి దాంట్లో పంచదార వేసిన తర్వాత బాటిల్ మూత బిగించిన తర్వాత ఆ నాలుగు చుక్కలు నాలుక మీద వేసుకుంటారు. ఏమైనా వేడిగా ఉందేమో, వేడిగా ఉంటే పిల్లవాడి మూతి కాలుతుంది, చక్కెర తక్కువ ఉందేమో పిల్లవాడు ఏడుస్తాడని. అట్లనే భార్య స్థానం కూడా ఎప్పుడు భర్త దగ్గర, భర్తను ఎప్పుడు కూడా భార్య సంప్రదాయంలో భార్య గురించి చెప్తూ ఒక ఆరు మాటలు బ్రహ్మాండంగా చెప్పారు. ఆరు లక్షణాలు స్త్రీకి ఉండాలని చెప్పారు. ఈ ఆరు బాధ్యతలు కూడా ఎప్పుడు భార్య నిర్వర్తించాలి అని చెప్పారు. భోజ్యేషు మాత భర్త మెడలో అలంకరించేటటువంటి పూమాల అందంగా ఉందా లేదా అని తానే తన భర్తలో అర్ధభాగం కాబట్టి తన మెడలో వేసుకున్న ఆ విషయాన్ని నమ్మలేకపోయాడు. అప్పుడు ఆ అమ్మాయిని తీసుకొని అర్చకుల దగ్గరికి వెళ్ళి స్వయంగా ఆ విషయం అమ్మాయి చేత చెప్పిస్తే అర్చకులు నమ్మలేదు. ఎందుకు నమ్మలేదంటే నిరంతరం స్వామి పూజలో ఉండేటటువంటి మేము మాకే ఏ రోజు భగవంతుడి యొక్క దర్శనం అవ్వలేదు, మీ అమ్మాయి ఏదో పూలమాలిక లలితే ఆ అమ్మాయికి నిజంగా ఆ భగవద్ దర్శనం అవుతుందా అని అర్చకులు అమ్మాయితో వాదించేటటువంటి సమయంలో అక్కడ ఉన్నటువంటి ఆ ప్రభువుని పిలిచి ఈ అమ్మాయిని శిక్షించాలి అనుకున్నటువంటి సమయంలో విగ్రహ రూపంలో ఉన్నటువంటి రంగనాథుడే స్వయంగా చెప్పేట, ఆ గోద సాక్షాత్తు నా భక్తురాలు, నా భార్యతో సమానం, నేను ఆవిడ్ని పత్నిగా గ్రహిస్తున్నాను అని రంగనాథుడు స్వయంగా ప్రకటించినటువంటి శుభప్రదమైనటువంటి రోజే ఈ bhogi పండుగ రోజు. అందుకే ఆ సంప్రదాయాన్ని మనందరం అనుసరిస్తూ, అవధరిస్తూ, గౌరవిస్తూ bhogi పండుగ రోజు మనందరం తప్పకుండా గోదారంగనాథుల యొక్క కళ్యాణాన్ని మనం జరిపిస్తాం. నిన్నటి రోజున మీరందరూ చాలా మంది చూసే ఉంటారు. ఇది bhogi పండుగకు ఉన్నటువంటి ఒక విశేషమైనటువంటి ప్రక్రియ. అంటే మనం నాలుగు యుగాలు ఈ bhogi పండుగకు ఉన్నటువంటి ఆ సంప్రదాయాన్ని మనం చెప్పుకున్నాం. ఎట్లా చెప్పుకున్నామంటే కృతయుగంలో వామనమూర్తి బలిచక్రవర్తికి వరాన్ని ఇవ్వటం, త్రేతాయుగంలో రామచంద్రుడు రావణ సంహారానికి, రావణ కాష్టానికి సంకేతాత్మకంగా సాక్షాత్తు రాముడే bhogi మంటను వేయటం, కృష్ణ పరమాత్మ bhogi పండగ నాడు ఈ గోవర్ధన పర్వతానికి హారతిచ్చి గో గోబర్ గోవర్ధన పర్వతానికి సంకేతాత్మకంగా గొబ్బెమ్మలు పెట్టించడాన్ని, కలియుగంలో విష్ణుచిత్తుడికి జన్మించినటువంటి భూదేవి సాక్షాత్తు గోదాదేవిగా రంగనాథుణ్ణి పరిగ్రహించడం. అంటే sankranthi పండగ కేవలం నాలుగు రోజుల పండగ కాదు, నాలుగు యుగాల పండుగ. అందుకే bhogi పండుగ రోజు చక్కగా మనందరం ఏం చేయాలంటే ఈ bhogi మంట వేసిన తరువాత bhogi మంట వేడికి కాగినటువంటి నీళ్లతో స్నానం చేయమన్నారు. అట్లాగే bhogi మంట వేయటంలో ఉన్నటువంటి అంతరార్థం ఏమిటంటే ఇది పూర్ణమైనటువంటి చలికాలం. ఈ చలికాలంలో బయట మంచు ఎక్కువగా ఉంటుంది. దీనివల్ల సాంక్రమిక వ్యాధులు ఎక్కువగా వస్తాయి. జలుబులు, దగ్గులు ఇత్యాది వ్యాధులన్నీ కూడా వైరస్లు వ్యాపించేటటువంటి కాలం కాబట్టి వాతావరణంలో గాలిలో ఉన్నటువంటి తేమను తగ్గించాలి అంటే ఏ ఒక్కళ్ళు ప్రయత్నం చేస్తే సాధ్యమయ్యే వ్యవహారం కాదు. అందుకని దీన్ని సంప్రదాయంగా పరిగ్రహించి అందరూ bhogi మంటలు కనుక వేస్తే ఈ వాతావరణంలో ఉండేటటువంటి ఈ వేడి చక్కగా వ్యాపించి గాలిలో ఉండేటటువంటి తేమలో ఉండే క్రిమికీటకాదులు, వైరస్లన్నీ కూడా నశిస్తాయి అనేటటువంటి ఉద్దేశంతో ఈ bhogi మంటలు వేయటం వెనకాల ఉన్నటువంటి మరొక అంతరార్థం. ప్రతి ఇంటి ముందు కూడా ఆవు పేడ కళ్ళాపు చల్లుతారు. ఆవు పేడలో కూడా అద్భుతమైనటువంటి యాంటీబయోటిక్ గుణాలు ఉంటాయని, యాంటీ ఆ సెప్టిక్ మొదలైనటువంటి క్రిమికీటకాదులను ఇంట్లోకి రాకుండా చేసేటటువంటి ఆ లక్షణాలు ఆవు పేడలో ఉంటాయని మన పెద్దలు చెబుతారు. ఇక మనం బ్రహ్మాండమైనటువంటి ముగ్గులు మన ఆడవాళ్ళు వేస్తారు. ఈ ముగ్గులు వేయటంలో ఉన్నటువంటి అంతరార్థం ఏమిటంటే, ముగ్గు అంటే లక్ష్మీ సంకేతం, ముగ్గు వేయటం అంటే శుభప్రదం, ముగ్గు అంటే మంగళప్రదం. ఆడవాళ్ళలో ఉన్నటువంటి సృజనాత్మక శక్తిని పెంచడంతో పాటు ముగ్గు పూర్వపు రోజుల్లో దేంతో వేసేవాళ్ళంటే ఇవాళలాగా సున్నంతో వేసేవాళ్ళు కాదండి. ముగ్గులు ఎప్పుడు కూడా బియ్యపిండితో వేయాలి. అమ్మ మహిళామూర్తులు, మాతృమూర్తులు మీరందరూ ఉన్నారు, మీరు ఒక మాట గ్రహించండి. విడి రోజుల్లో మీరు ముగ్గులు ఎలా వేసినా పర్వాలేదు, ఒక్కొక్క ఆవిడ గచ్చు కాబట్టి చాక్ పీస్తో గీస్తూ ఉంటారు. అటువంటి మిగతా రోజుల్లో ఎట్లయినా వేయచ్చు. కానీ ఈ ధనుర్మాసంలో ఈ sankranthi పండుగ సందర్భంలో మీరు వేసేటటువంటి ముగ్గులు మాత్రం తప్పకుండా మీరు బియ్యపిండితోనే ముగ్గులు వేయాలి. అట్లా వేస్తేనే ముగ్గు యొక్క అంతరార్థాన్ని ఆ దాన్ని మనం రక్షించిన వాళ్ళం అవుతాం. ఎందుకండి ఇక్కడ బియ్యపిండితో వేయటం అన్నారు? మనతో పాటు ఈ ఈ భూమి మీద ఈ జగత్తులో అనేకమైనటువంటి జంతుజాలాలు, జీవులు ఉన్నాయి. ఇవి మన మీద ఆధారపడి బ్రతుకుతున్నాయి. ఉదాహరణకి మనం భోజనం చేసేటప్పుడు కూడా చాలా మంది ఆకుని నాకినంత పని చేస్తారు. అలా భోజనం చేయకూడదు. అన్న పాత్రలో, భోజన పాత్రలో కనీసం వంద కణుపులు అంటే వంద మెతుకులైనా సరే వదిలిపెట్టాలన్నారు. ఎందుకంటే కేవలం మనం వదిలిపెట్టినటువంటి అన్నాన్ని భుజించి జీవించేటటువంటి జీవులు కూడా కొన్ని ఉన్నాయి. అట్లానే మనం ఇంటి ముందు బియ్యపిండి వేయటం వల్ల చీమలు మొదలైనటువంటి సరీసృపాలు, చిన్న చిన్న కీటకాలు దాన్ని ఆహారంగా గ్రహిస్తాయి. కాబట్టి మనకి మన మన జీవితం తరించాలి అంటే పంచయజ్ఞాలు చెప్పారండి. జీవయజ్ఞం, దేవయజ్ఞం, పితృయజ్ఞం అని ఇట్లా ప్రతిరోజు మనం చేయదగినటువంటి ఐదు యజ్ఞాలు చెప్పారు. అటువంటి ఐదు యజ్ఞాల్లో పంచమహాయజ్ఞాల్లో భాగంగా మనం ఇంటి ముందు బియ్యపిండితో ముగ్గు వేస్తే అది చీమలకి ఆహారంగా మారుతుంది. ఇక పంచమహాయజ్ఞాల్లో ఇంకొక విశేషమైనటువంటి యజ్ఞం ఏమిటంటే, రోజు మనం అన్నం వండుకున్న తర్వాత కనీసం ఒక పిడికెడు మెతుకులైనా సరే తీసి మన గోడ మీదో మన ఇంటి మీదో కాకులు తినేటట్టుగా పెట్టాలి. దీన్ని జీవయజ్ఞం అంటారు. ఈ విషయాన్ని మీరు అందరూ కూడా గ్రహించండి. మన సనాతన ధర్మంలో ఏ పద్ధతిని పెట్టినా, ఏ ఆచారాన్ని పెట్టినా దాని వెనకాల బ్రహ్మాండమైనటువంటి రహస్యము, ప్రయోజనము మనకి దాగుంటుంది. ఇక బియ్యపిండితో ముగ్గులు వేయాలి. బియ్యపిండితో ముగ్గులు వేసిన తర్వాత దాని మీద చేయాలి. తర్వాత bhogi పండుగ రోజు ఒక విశిష్టమైనటువంటి ఆహారాన్ని మనం స్వీకరిస్తాం. మీ అందరికీ చాలా మందికి తెలుసు. నేను మళ్ళీ చెప్పడం ఏమిటంటే, ఎవరైనా ఆచరించని వాళ్ళు ఉన్నారంటే వచ్చే సంవత్సరమైనా ఆచరిస్తారేమో అనే ఉద్దేశ్యంతో చెబుతున్నాను. అది ఏమిటంటే, ఇందాక అభ్యంగనం గురించి చెప్పా. ఆ సమయంలో bhogi పళ్ళు, రేగి పళ్ళు తల మీద పెట్టుకొని కూడా స్నానం చేస్తారు. ఎందుకంటే ఆ రేగి పళ్ళు ఏ విధంగా అయితే కిందకి జాలువారుతాయో శరీరంలో ఉన్నటువంటి అనారోగ్యము అట్లాగే నెగిటివ్ ఎనర్జీ అనేది కూడా అలా కిందకి వెళ్ళిపోవాలి అనేటటువంటి ఉద్దేశ్యంతో ఆ పండ్లు తల మీద పెట్టుకొని స్నానం చేస్తారు. అది పూర్తయిన తర్వాత భగవంతుడికి ఒక అద్భుతమైన పదార్థాన్ని నివేదించాలి. అదేమిటంటే బియ్యము పెసరపప్పు కలిపినటువంటి అన్నాన్ని భగవంతుడికి నివేదించాలి. దీన్ని పులగమని పిలుస్తారు. పులగాన్ని తినటంలో ఉన్నటువంటి విశేషం ఏంటంటే ఎండాకాలంలో జీర్ణమైనంత తొందరగా చలికాలంలో మనకి జీర్ణం అవ్వదు. అనేక రకాల కూరగాయలు, పప్పులు, పచ్చళ్ళు మనం అనేకమైన వండుకొని తింటే మనకి ఈ సమయంలో పగటి కాలం చాలా తక్కువగా ఉంటుంది కాబట్టి జీర్ణ వ్యవస్థకు ఇబ్బంది లేకుండా తేలిగ్గా జీర్ణం అవ్వాలని మనకి పెసరపప్పు అన్నాన్ని మనకి పెద్దల సంప్రదాయంలో ఏర్పాటు చేశారు. అయితే మామూలుగా తినమంటే మనం తినం కాబట్టి దేవుడికి నివేదన చేయాలి. దేవుడికి నివేదన చేసిన దాన్ని మనం ప్రసాదంగా పరిగ్రహిస్తాం కాబట్టి ఈ సంప్రదాయాన్ని పెద్దలు ఏర్పాటు చేశారు. తర్వాత సాయంకాలం వేళలో చక్కగా పిల్లలకు bhogi పళ్ళని పోస్తారు. ఈ bhogi పళ్ళు అంటే bhogi అంటే ఏమిటంటే అనుభవం. సహజంగా పిల్లలు రేగి పళ్ళను తినటానికి ప్రయత్నం చేస్తారు, తిని ఆనందిస్తారు. ఎప్పుడు కూడా నీకున్నటువంటి సంపద నీవు తినడం కాదురా అని ఆ పిల్లవాడి మీద bhogi పళ్ళు పోయటం అంటే ఏమిటంటే సంపదలు నీ మీద ఇలా పడతాయి కానీ నీ ప్రయత్నం లేకుండా వెళ్ళిపోతాయి అని ఆ పిల్లవాడికి ఆ రేగి పళ్ళు, పువ్వులు, అలాగే రాగి కాణాలు అవన్నీ కలిపి రాగి నాణ్యాలు, రాగి కాణులు కలిపి తల మీద పోసేవాళ్ళు. రాగి నాణ్యాల్లో ఉన్నటువంటి శక్తి ఏమిటంటే మన శరీరంలో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీని అవి లాక్కుంటాయి. తల మీద bhogi పళ్ళు, పువ్వులు, రాగి నాణ్యాలు పోయటం వల్ల అవి కింద పడటం వల్ల ఈ శరీరంలో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా కిందకు పోతుంది అనే ఉద్దేశంతో bhogi పళ్ళు అనే సంప్రదాయాన్ని ఏర్పాటు చేశారు. అయితే bhogi పళ్ళ సందర్భంలో ఇళ్ల పక్క వాళ్ళని, ముత్తైదువుల్ని అందరినీ కూడా పిలిచి పేరంటం పెట్టేవాళ్ళు. ఈ పేరంటంలో అంతరార్థం ఏమిటంటే నీకున్న దాన్ని నీ ఒక్కడివే అనుభవించడం కాదు, పది మందికి పంచితే నీకు మేలు జరుగుతుంది అని వచ్చినటువంటి ముత్తైదువులకు బొట్టు పెట్టి గంధం రాసి, కాళ్లకు పసుపు రాసి వాళ్ళకి తాంబూలం ఇచ్చేవాళ్ళు. పూర్వపు రోజుల్లో ఈ పద్ధతినంతా ఎవరి చేత చేయించేవాళ్ళంటే ఇంట్లో ఉన్నటువంటి చిన్న చిన్న ఆడపిల్లల చేత, పెళ్లి కానటువంటి ఆడపిల్లల చేత వచ్చినటువంటి ముత్తైదువులకు బొట్టు పెట్టి ఈ సంప్రదాయాన్ని వాళ్ళ చేత నడిపించేవాళ్ళు. ఎందుకంటే వీళ్ళకి మన